ఉద్యోగం చేస్తూ సిటీలో జీవించడం అంటే కాస్త కష్టమే. ఆ ప్రాంతంతో పాటు మనుషులు అంతా కొత్తగానే ఉంటుంది. అద్దె ఇంట్లో రూమ్మేట్లతో ఉండే తలనొప్పి అంతా ఇంతా కాదు. ఒకరు చేసే పని మరొకరికి నచ్చదు. ఈ విషయంలో చాలా మందికి అనుభవం అయ్యే ఉంటుంది. కొన్ని రోజులు మామూలుగానే ఉన్నా తర్వాత గొడవలు రావడం సాధారణం. ఈ నేపథ్యంలోనే ఓ యువతి తన కొత్త ఫ్లాట్మేట్ కోసం సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ వైరల్గా మారింది. నిమిషా చందా బెంగళూరులో 3 BHK ఫ్లాట్లో నివాసముంటున్నారు. తనతో పాటు తన స్నేహితురాలు అగ్రిమా కూడా ఉంటున్నారు. ప్రస్తుతం ఆమెతో కలిసి తాను ఎలా ఉంటుందో, కొత్తగా రానున్న వారు ఎలా ఉండాలో అన్న అంశాలను నిమిష అందులో వివరించింది. ఇది కాస్త నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. ఇంతకీ ఆమె ఏం రాసిందంటే, ఇద్దరం మార్కెటింగ్లో వర్క్ చేస్తున్నాం. అందుకే మా వద్ద స్టార్టప్ ఆలోచనలు, ఐడియాలకు కొదవే లేదు. కొత్త ఐడియాలతో మెదడుని రిఫ్రెష్ చేసుకుంటాం. సౌందర్యానికి సంబంధించిన సలహాలతో ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. మన పనులు చేసుకునేందుకు లాండ్రీ డే అని ఒకరోజు కేటాయించుకుంటాం. ఒకే రకమైన సంగీతం కాకుండా అప్పుడప్పుడు హిప్ హాప్ ప్లేలిస్ట్తో ఎంజాయ్ చేస్తాం. మా దగ్గర లెక్కలేనన్ని పుస్తకాలున్నాయి. మీకు ఆసక్తి ఉంటే వాటిని చదువుకునే వీలుంటుంది. ఎలాంటి ఆంక్షలు ఉండవు. మేమిద్దరం కలిసి వంట చేసుకుంటాం. ఒకవేళ మీకు అర్ధరాత్రి ఆకలిగా ఉన్నా మీకోసం ఏదైనా తయారు చేస్తాం. సరదాగా బయటకు వెళ్తాం. కేకలు పెడుతూ చాలా ఎంజాయ్ చేస్తాం. నా స్నేహితురాలికి నాకు సంబంధించి అన్ని విషయాలు తెలుసు. ఒక కప్పు కాఫీతో సమస్యలను మర్చిపోతాం. వాటిని ఎలా పరిష్కరించుకోవాలా అని చర్చించుకుంటాం. ఇంటికి ఎవరైనా వస్తే వారితో మాట్లాడటం అంటే ఇష్టం. వంటగదిలోని స్లాబ్ పై కూర్చుని వర్క్, జీవితం ఇలా ఎన్నో విషయాలపై మాట్లాడుకుంటాం. కొత్తగా రాబోయే వారి వ్యక్తిగత జీవితానికి ఏమాత్రం భంగం కలిగించం. ఒకవేళ మీకు నా దుస్తులు, చెవిపోగులు కావాలంటే అప్పుగా తీసుకోవచ్చు. మేమిద్దరం మేకప్ వేసుకోం, కానీ ఐలైనర్ వేసుకునే సమయంలో మీ సహాయం తీసుకుంటాం. ఇంటిని శుభ్రంగా ఉంచుకునేందుకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తాం. మీకు ఇష్టమైతే మాతో చేరవచ్చు అని నిమిషా పెట్టిన పోస్ట్ నెటిజన్ల దృష్టిని ఆకర్షిస్తూ వైరల్గా మారింది.